దేవుని వాక్యములో నుండి యెషయా గ్రంథము 66వ అధ్యాయము 14వ వాక్యాన్ని మొదటి మాట చదువుకుందాం. 14వ వచనం, మీరు చూడగా మీ హృదయము ఉల్లసించును. చాలండి. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మనందరి వినికిల్లో దీవించి ఆశీర్వదించునుగాక. మంచి దేవుని బిడ్డలారా, ఒక ప్రత్యేకమైన మాట. ఈ లోకములో ఉన్న మనుషులు మనల్ని చూస్తున్నప్పుడు మనమేదో కృంగిపోయినట్టుగాను, ఏదో పాడైపోయినట్టుగాను, ఏదో ఎండిపోయినట్టుగా కాకుండా ఒక చెట్టును అలా చూసి చాలా పచ్చగా ఉందిరా అని మనుషులు ఎలా అనుకుంటారో, దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలను చూసినప్పుడట వారు చూచుచుండగా వారి హృదయములో ఉల్లాసమును పుట్టిస్తాడట. దేవుని స్తోత్రం. ఈ ఒక్క మాట ఈ రాత్రి కొన్ని నిమిషాలు నేను మీకు వివరించాలని ఆశపడుతున్నాను. చాలామంది హృదయాలు ఏమైపోతున్నాయంటే ఈ రోజుల్లో కృంగిపోతున్నాయి దేవుని బిడ్డలారా. చూడండి, బైబిల్ గ్రంథంలో సొలొమోను గారు రాస్తూ కొన్ని విషయాలు మనకి తెలియజేస్తూ ఉంటారు. సామెతల గ్రంథము 12వ అధ్యాయంలోకి వెళ్ళి 25వ వాక్యాన్ని చదివితే, ఒకని హృదయములో విచారము దానిని కృంగ చేయును, దయగల మాట దానిని సంతోషపరచును. ప్రియులారా, ఈ రోజున ఒకని హృదయము ఏమవుతుందటండి? విచారముల చేత కృంగ చేయబడుతుంది. విచారములు ఎక్కువైపోయినాయి కుటుంబాల్లో. ప్రతి ఒక్కరి జీవితాల్లో ఎన్నో కష్టాలు ఎక్కువైపోయినాయి. బిడ్డల పరిస్థితిని, కుటుంబ పరిస్థితిని, ఆర్థిక పరిస్థితిని, అనారోగ్య పరిస్థితులు చూసుకున్నప్పుడట ఈ హృదయము దేనితో నిండిపోయిందంటే విచారముతో నిండిపోయిందట. దేవుని స్తోత్రం. ఈ హృదయం విచారంతో నిండిపోయి ఉండగా నా తండ్రి అంటున్నాడు, నీ హృదయమును నేను ఉల్లసింప చేస్తాను అంటున్నాడు. దేవుని స్తోత్రం. హృదయాన్ని దేవుడు ఏం చేయబోతున్నాడంటే ఉల్లసింప చేయబోతున్నాడు. ఈరోజు నేను ఉదయకాల ప్రార్థనకి నర్సపూర్ వెళ్ళానండి. అక్కడ ఆదరణ కూడికలో వారితో కాసేపు ఉండి ఆ కూడికలో వాక్యం చెప్పి రావడానికి ప్రభు కృపనిచ్చారు. అక్కడ తన భర్తను పోగొట్టుకున్న సహోదరి ఉంది. యజమానుడు చనిపోవటం జరిగిందండి. చనిపోయినప్పుడు ఆ కుటుంబంలో వారందరూ కూడా చాలా వేదనలో ఉన్నారు. మమ్మల్ని బాగా ప్రేమిస్తారు వాళ్ళు. అందువల్ల అక్కడికి వెళ్ళినప్పుడు ఆ కుటుంబానికి లాస్ట్ నేను చెప్పిన మాట ఏంటంటే, 146వ కీర్తన 9వ చరణంలో అంటాడు. కీర్తన 146:9లో ఒక మాట ఉంటుందండి. యెహోవా
పరదేశులను కాపాడువాడు.
ఆయన తండ్రి లేని వారిని విధవరాండ్లను ఆదరించువాడు. దేవుని స్తోత్రం. ఆమె భర్త లేకపోవటం వల్ల ఆమె విధవరాలుగా మారింది. ఆ బిడ్డలు తండ్రి లేకపోవటం వల్ల అనాథులుగా మారారు. తండ్రి లేని వారికి విధవరాండ్లనుకును దేవుడు ఆదరణభూతుడిగా ఉంటాడట. దేవుని స్తోత్రం అండి. ప్రియులారా, ఈ రోజున నీ హృదయము కృంగి ఉంది. విచారముల చేత నీ హృదయం ఏమైపోయింది? కృంగిపోయిన హృదయాన్ని అంటున్నాడు దేవుడు. వారు చూచుచుండగానే వారి హృదయమును మరలా నేను ఉల్లసింప చేస్తాను అంటున్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. మానవుని హృదయాల్లో విచారములట ఎక్కువగా ఉన్నాయట దేవుని బిడ్డలారా. హృదయము విచారం చేత ఏమైపోతుందంటే కృంగిపోతుందట దేవుని బిడ్డలారా. ఈ రోజున కొంతమందికి ఇల్లు లేక, బిడ్డలు లేక, అన్నీ ఉన్నా కూడా చాలామంది హృదయాలు కృంగిపోతుంటే ఆ హృదయాలను మళ్ళా దేవుడు ఉల్లసింపచేస్తానని దేవుడు ప్రామిస్ చేస్తున్నాడు. కొంతమంది హృదయములో బాధలు విచారాలు పెట్టుకునే పైకి ఎవరికి దొరకకూడదన్నట్టుగా చాలా జాగ్రత్తగా ఉండాలనుకుంటూ ఉంటారు. అందుకే సొలొమోను 14వ అధ్యాయము 13వ వచనంలోనూ ఒకడు నవ్వుతూ ఉన్నట్టుగా కనబడతాడట, కానీ హృదయములో దుఃఖం ఉండవచ్చును. దేవుని స్తోత్రం చెప్పండి. ప్రియులారా, పైకి మనము ఎంతగా నవ్వుతూ ఉన్నప్పటికీ నటండి, హృదయములో ఏదో ఒక మూల దుఃఖము, బాధ అనేది, విచారం అనేది ఉంటుందట దేవుని బిడ్డలారా. దేవుడిస్తున్న మంచి వాగ్దానం ఏంటంటే, మీ హృదయము దేని చేత విచారం చెందుతుందో, మీ హృదయములో ఏది మిమ్మల్ని దుఃఖకరంగా మారుస్తూ ఉందో ఆ పరిస్థితులు నా యేసయ్య ఉల్లాసకరంగా మార్చబోతున్నాడు. ఉల్లాసం అంటే అర్థం ఏంటంటే సంతోషముగా మిమ్మల్ని ఉంచాలనుకున్నాడు. ఎందుకంటే సంతోష హృదయమట ముఖమునకు తేటనిచ్చునని అదే సామెతల గ్రంథంలో మనం చదవగలుగుతాం. ఆ సామెతల గ్రంథంలో 15వ అధ్యాయము 13వ వాక్యాలు అంటాడు, సంతోష హృదయము ముఖమునకు తేటనిచ్చును, మనోదుఖం వల్ల ఆత్మ నలిగిపోతూ ఉంటుంది. దేవుని స్తోత్రం అండి. ఒకవేళ తిన్నప్పటికీ కూడా, అన్నీ ఉన్నప్పటికీ కూడా ఏమండి, ఒక్కొక్క హృదయం ఎలా ఉంటుందంటే ముఖం ఏదో పోగొట్టుకున్నట్టుగా ఏదో బాధలో ఉంటారు. అందరూ అంటూ ఉంటారు, ఏంటి అలా ఉన్నారు ఏంటి అంటారు. ఇంకా చెప్పాలి, ఆముదం తాగిన ముఖంలా ఉంది ఏంటి అంటారు. అందరిలాగా ఫ్రీగా ఉండలేము. ముఖం ఎలా ఉంటుంది? వికారంగా పెట్టుకుని ఉంటాం. ఏ టైంకి ఎప్పుడు గంట కొడుతుందో అన్నట్టుగా ఉంటుంది. కాబట్టి ఒకని హృదయంలో ఏమండి విచారము దాగి ఉంటుందట. ఒకడు నవ్వుతూ ఉన్నప్పటికీ కూడా విచారము బాధ ఉండొచ్చట. కానీ సంతోష హృదయం ఉందే, అది మన ముఖాలు కట్టండి తేటనిస్తుందట. దేవుని బిడ్డలారా, తేటనిస్తుంది. కనుక ఈ రాత్రి ఎవరెవరైతే వారి హృదయములలో విచారాన్ని దాచుకుని ఎవరెవరైతే వారి హృదయాల్లో బాధను దాచుకుని, ఎవరెవరైతే కన్నీళ్లు కష్టాలు హృదయాల్లో పెట్టుకుని ఉన్నారో మీ అందరికీ రాత్రి నా యేసయ్య చెప్తున్న శుభవార్త ఏంటంటే, మీ హృదయములను ఉల్లాసపరుస్తును, ఉత్సాహపరచెదను. వారు చూచుచుండగా, నీ పక్క వాళ్ళు చూస్తుండగా, నిన్ను అందరూ అన్నవాళ్ళు చూస్తుండగా, మీరు అయిపోతారు అనుకుంటా ఉండగానే దేవుడట మన హృదయాలలో ఉత్సాహాన్ని ఉల్లాసాన్ని పుట్టిస్తాడట. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ఎల్కానా అనే ఒక ఆయన ఉండేవాడట. ఎల్కానా అనే ఒక మోతుబరి లేకపోతే ఒక రైతు, ఒక పెద్ద ఆయన ఉండేవాడట. ఆయనకు ఒక భార్య ఉండేదట. ఆయన భార్య పేరు ఏంటంటే హన్నా అట. చెప్పండి, హన్నా అట. దేవుని బిడ్డలారా, వారికి పొలాలు ఉన్నాయి, వారికి ఇళ్ళు ఉన్నాయి, వాకిళ్ళు ఉన్నాయి. కానీ తన భార్యకి ఎవరు లేరంటే గర్భఫలము లేదు, అంటే బిడ్డలు లేరండి. చాలా విచారం ఏంటంటే వాళ్ళకి ఇల్లు లేక కాదు వాళ్ళ విచారం, తిండి లేక కాదు వాళ్ళ విచారం, వాళ్ళకున్న విచారం వల్ల ఏంటంటే నా భార్య గొడ్రాలుగా ఉందనే విచారం, మాకు పిల్లలు లేరనే విచారం బాగా ఎక్కువైపోయిందండి. ఆ విచారం చేత వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా అలాగే బాధపడుతూ ఉండేవారు. అలా బాధపడుతూ ఉంటే ఒక రోజునటండి ఏటేటా వెళ్ళినట్టుగానే ఒక దేవుని మందిరానికి, అనగా షిలోహులో ఉన్న దేవుని మందిరానికి వెళ్ళాట. అందరూనేమో సంతోషంగా పిల్ల పాపలతో ఆనందిస్తూ ఉంటే ఈమెకి విచారము హృదయములో ఉండటం చేత మనోదుఃఖ క్రాంతురాలై దేవుని మందిరంలోకి వెళ్ళి ఏడుస్తుందట. అయ్యా, నేను అందరిలాంటిదాన్నే కదా, అందరి హృదయాలలో సంతోషం అయితే ఉంది, నా హృదయం అయితే దుఃఖముతో మనోవేదనతో ఉంది, ఏంటి నాన్న నా పరిస్థితి అని ఏడుస్తూ ఉందట. దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా పైకి అంతగా నటించిన బాధపడి ఏడ్చే వాళ్ళు చాలా మంది ఉంటారు కదా. అలా ఆమె ఏడుస్తా ఏడుస్తూ ఉంటే అక్కడున్న దైవజనుడు పాస్టర్ గారు చూసి, ఏంటమ్మా నువ్వు అలా ఉన్నావు అని చెప్పినప్పుడు ఆమె బాధ ఆయనతో చెప్పిందట. అప్పుడు ఆయన అన్నాడట, నువ్వు ఇంకా ఇంటికి వెళ్ళిపో, నువ్వు చేసుకున్న మనవి దేవుడు నీకు తీరుస్తాడు, నీ కోరికను ఆయన సిద్ధింప చేస్తాడు, నీ ఆలోచన దేవుడు సఫలం చేస్తాడని చెప్పారట. ప్రియులారా, ఆమె వచ్చినప్పుడు విచారంతోనే వచ్చింది, హృదయంలో విచారం పెట్టుకుని వచ్చింది, హృదయంలో కృంగిపోయి వచ్చింది. కానీ ఆ మందిరంలోంచి తన ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు బైబిల్లో చదివితే అన్న నాటి నుండి దుఃఖముఖముతో ఉండటము మానేసిందట. దేవుని స్తోత్రం చెప్దామండి. అప్పటి నుంచి విచారంగా ఉండడం మానేసిందట. నేను అంటున్నాను, ఈ రోజున దేవుడు నిన్ను దీవించబోతున్నాడు, దేవుడు నీ కుటుంబాన్ని ఆశీర్వదించబోతున్నాడు, నీ బిడ్డలకు మేలు చేయబోతున్నాడు. కనుక నీవు ఈ రోజు నుంచి ఏముండకూడదంటే విచారపడడం మానేయండి. దేవుని స్తోత్రం. మీ హృదయంలో ఉన్న విచారాలు నా యేసయ్య కొట్టివేయునుగాక, మీ హృదయాన్ని దేవుడు ఉల్లసింపచేయునుగాక, మీ హృదయానికి ఆనందాన్ని సంతోషాన్ని దేవుడు పుట్టించునుగాక. ఇందాక చూస్తే మన ఊరిలో చాలా తక్కువ అండి వర్షం. మార్చేరు దాటిన కాడి నుంచి సిద్ధాంతం అలా రావులపాలెం దాకా కూడా నాకు దారే కనబడలేదు అసలు.
రావులపాలెం వచ్చేసి కారు పక్కన పెట్టేసండి, చెట్లు పడిపోతున్నాయండి, ఆ కొబ్బరి కమ్మలు ఎగిరొచ్చేస్తున్నాయి, ముందు వెళుతున్న వాహనాలు ఏం కనబడట్లేదు. అయినా కూడా అలాగా రావులపాలెంలో ఒక అరగంట పైనే కారు ఆపేసండి. ఎలా ప్రభు అనుకుంటున్నాం, ప్రార్థన జరగాలి ఈరోజు అంటే ఇంత చక్కగా జరగాలని, ఇంత చక్కటి మాట ఈ ప్రాంతంలో దేవుడి విత్తనాన్ని చల్లాలని దేవుడి సిద్ధపరచుంటే ఆయన అన్ని కార్యాలు ఆయనే చేస్తాడు. దేవుని స్తోత్రం. నేను ప్రార్థన చేసుకున్నప్పుడు అనుకున్నాను, ప్రభా నేను ఉదయం అంతా కూడా ఈ ప్రయాణాలు ఈ వర్షాల్లో తిరిగి నేను ఏమీ సిద్ధపడలేకపోతున్నా, నాకు సహాయం చేయ ప్రభు అంటే ప్రభు ఈ మాట నా నోట పెట్టారు. దేవుని బిడ్డలను, నేను అక్కడ ఉన్న బిడ్డల హృదయాలను తెప్పరిల్లు చేస్తాను, అక్కడున్న వారి అందరి హృదయాల్లో ఉల్లాసాన్ని పుట్టిస్తాను. హృదయము విచారంతో నిండి ఉంది, హృదయము దుఃఖముతో నిండి ఉంది, కానీ దేవుడు వారి హృదయ వారు చూచుచుండగానే వారి హృదయాలు ఏమవుతాయట? ఉల్లాసముగా చేస్తాడట దేవుని బిడ్డలారా. ఇక్కడ హన్నా దేవుని మందిరానికి వెళ్ళి వచ్చిన తర్వాత ఆమె ఆ రోజు నుంచి మానేసిందంట, ఇంక ఏడవడం మానేసిందంట. దేవుని స్తోత్రం. దేవుడు హన్నాను జ్ఞాపకం చేసుకున్నాడట, ఆమె విచారాన్ని కొట్టేశాడట, ఆమె గర్భవతి ఓ చక్కటి కుమార్ని కందట. హన్నా దేవుని దగ్గరికి వచ్చి ఇలా చెప్తుందట. చూద్దాం సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం 1 వచనంలో, మరియు హన్నా విజ్ఞాపన చేసి ఇలాగ నేను నా హృదయము చూడండి, యెహోవా యందు సంతోషించుచున్నది, యెహోవా యందు నాకు మహాబలము కలిగెను. స్తోత్రం చెప్పండి. అంతకు ముందు ఈ హృదయంలో ఏముంది? బాధ, దుఃఖము, విచారం ఉంది. కానీ దేవుడు ఆమె లో ఉన్న విచారాన్ని, రెండోది ఆమె మనోదుఖాన్ని, ఆమె బాధను దేవుడు తీసేస్తానంట. నిజమే, మన హృదయములో ఉన్న విచారములు దేవుడే తీసివేయాలండి. మన హృదయములో ఉన్న దుఃఖాన్ని ఆయనే తొలగించాలండి. అప్పుడే మనకేం కలుగుతుందంటే మహా ఆనందము, సంతోషము కలుగుతుంది. దేవుని స్తోత్రం. కనుక హన్నా అంటది, నా హృదయము యెహోవా యందు సంతోషించుచున్నది. అన్నయ్యే కాదండి, ఈరోజు ఈ మాటలు వింటున్న మీరు మీ హృదయాలకు దేవుడు సంతోషాన్ని ఇస్తున్నాడు. దేవుని బిడ్డలారా, మీ విచారాలు, మీ హృదయంలోని విచారాలన్నీ దేవుడు కొట్టివేస్తాడు. సామెతల గ్రంథంలో ఒక మాట ఉంటుంది, మనకు తెలుసు కదా, వెండికి ముస్సు తగినట్లుగాను బంగారమునకు కొలిమి తగినట్లుగా హృదయ పరిశోధన చేసేవాడు యెహోవాయే. దేవుని స్తోత్రం. పిల్లలు, మీరు ఎప్పుడన్నా వెండిని చూసారంటే ఎందుకు చూడలేదండి? ఇప్పుడు వెండి అనేది చాలా విలువైనదే, బంగారము కూడా విలువైనదే. విలువైన ఎండికైనా విలువైన బంగారానికైనా ఏమైపోతుందయ్యా అంటే దాన్ని మెరుగు తగ్గిపోయి వెండి దగదగలాడుతున్న వెండి నల్లగా మారిపోయి బంగారము మేలిమి బంగారమైనా కూడా అది వాడగా వాడగా దానికి మెరుగు తగ్గిపోతే దాన్ని ఎవరూ తీసుకెళ్ళి వెండి నల్లబడిపోయింది కదని పెంటలో పడేరు, బంగారము తగ్గింది మెరుగు తగ్గింది కదని ఎవరు పడేరట. ఎందుకు పడేరంటే ఆ వెండికి బంగారానికి మెరుగునిచ్చే ఒక ఆయన ఉన్నాడు. ఆయన దగ్గరికి తీసుకెళ్తే కంసాలట వెండినేమో ముసతోనూ బంగారాన్ని తీసుకెళ్ళేమో కొలుములు వేసట, మరలా వాటికి మంచి మెరుగు పెడతాడట. దేవుని స్తోత్రం. పాడైపోతున్న వెండిని బాగు చేయడానికి ముసనవాడి కంసాలి దాన్ని శుద్ధి చేస్తుంటే, సువర్ణం మెరుగు తగ్గుతూ ఉంటే బంగారానికి కొలుములో పడేసి దానికి మెరుగునిస్తూ ఉంటే, మరి నీ హృదయము నా హృదయం మన హృదయం విచారాలతోనూ బాధలతో నిండి ఉంటే నీ హృదయాన్ని చూసేవారు ఎవరున్నారంటే హృదయ పరిశోధకుడైన యెహోవా మనకున్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఆయన మనల్ని చూస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన మనల్ని చూస్తున్నాడు. కనుక అన్న హృదయాన్ని చూసి ఆ హృదయంలో ఉన్న దుఃఖాన్ని, ఆ హృదయంలో ఉన్న బాధను తీసి అన్న హృదయానికి దేవుడు ఏం కలిగించాడంటే సంతోషాన్ని, ఆన మహాబలాన్ని దేవుడు కలిగించినట్టుగా చూడగలుగుతున్నాం. దేవుని స్తోత్రం. ఒకసారి ఏంటండి, ఒక ఆవిడ ఎప్పుడు ఏడుస్తూనే ఉండేదట. ఆమె కళ్ళలోంచి ఎప్పుడు కూడా కన్నీళ్లు కారుతూనే ఉండేయట. ఒక వ్యక్తి ఏడవాలి అంటే దానికి తగినంత కారణం ఉండాలి. ఆ హృదయంలో ఎంత బాధ ఉంటే కళ్ళల్లోంచి కన్నీళ్ళు వస్తాయి. అంత బాధతో ఆమె ఎప్పుడు కూడా ఏడుస్తూ ఉండేదట. ఎందుకు అలా ఉంది అంటే ఆమె మనవరాలికి ఒక భయంకరమైన క్యాన్సర్ వ్యాధి వచ్చింది. ఈ క్యాన్సర్ వ్యాధికి ఎన్ని మందులు వాడినా నయం అవ్వట్లేదు. ఆమె ఒక హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు అన్నారు, అమ్మ అమెరికా నుంచి ఒక పెద్ద డాక్టర్ గారు వస్తున్నారు, ఈ క్యాన్సర్కి స్పెషలిస్ట్ ఆయన, ఆయన చేతిలో కానీ నీ మనవరాలను పెడితే నీ మనవరాల్లో ఉన్న క్యాన్సర్ అంతా కూడా తొలగిపోతుంది, నువ్వు ఆయన దగ్గర ఆయన వచ్చినప్పుడు వచ్చి వైద్యం చేస్తే నీ మనవరాలికి బాగుంటుంది అన్నాడు. కానీ అది చాలా ఖర్చుతో కూడిన లక్షల రూపాయలు ఖర్చు అవుతాయి చెప్పారు. కానీ ఈవిడ ఎవరంటే ఒక పేదరాలు. ఆ పేదరాలు లక్షల్లో పెట్టి వైద్యం చేయించడానికి అవకాశం లేక వెంటనే ఆమె తన మనవరాలను తీసుకుని ఆ ఇచ్చిన మందులు తీసుకుని ఇంటికి వచ్చి రోజు ఏడుస్తుందట. ఒకరోజు నిందాకు వచ్చినట్టుగా గాలిదుమ్ము వచ్చింది, పెద్ద వర్షం కూడా వస్తుందట. ఇంతలో ఒక ఆయన అలా వెళుతూ వెళుతూ ఉండగా ఈ వర్షానికి ఏమండి కారు ఒక చోట ఉంది, ఈయన మధ్యలో ఉండిపోయాడు. అలా చూస్తున్నాడు అన్ని చెట్లన్నీ. ఈ లోపల వర్షం వచ్చింది, గబగబా పరిగెట్టుకుని ఇల్లు ఏదో ఉంది కదా అని చెప్పి ఆ ఇంటి దగ్గరికి వచ్చి అలాగా నిలబడితే ఇంకా వర్షం ఎక్కువ అవుతూ ఉందండి. ఎక్కువ అవుతూ ఉంటే తలుపు ఇలా కొడితే ఒక పెద్దావిడి తలుపు తీసింది. పెద్దావిడి తలుపు తీయగానే అమ్మ లోపలికి రావచ్చు అంటే బాబు రెండయ్యా అని చెప్పి ఆ తల్లి ఆ పెద్దావిడి ఆయన్ని లోపలి పిలిచింది. లోపలికి వెళ్ళిన తర్వాత ఈయన అడగకుండానే ఆ తల్లి ఒక టవల్ తీసుకొచ్చి వచ్చి, అయ్యా తల బాగా తడిచిపోయిందండి తుడుచుకోండి అని ఒక టవల్ ఇచ్చిందండి.
ఈయన మనసులో అనుకుంటున్నాడు, చలిగా ఉంది, నాకు ఏదైనా వేడిగా ఏదైనా ఇస్తే బాగుండేమో, ఈమెను చూస్తేనేమో ఇంట్లో చాలా పేదరికం కనిపిస్తుంది, ఏముంటుందిలే అనుకున్నాడు. ఈయన అలా అనుకుంటూ తుడుచుకుంటూ ఉండగానే ఆ తల్లి ఒక బ్రెడ్ తీసుకొచ్చింది, ఒక రొట్టె తీసుకొచ్చిందట. ఒక కప్పు నిండా పాలు తీసుకొచ్చి, వేడివేడిగా పాలు తీసుకొచ్చి తాగండి బాబు అని చెప్పి అక్కడ పెట్టేసి ఆవిడ మళ్ళీ వెళ్ళిపోయింది. రొట్టె తిన్నాడు, పాలు తాగాడు. ఇంత మేలు చేసిన ఆవిడ thanks చెప్దాం, కృతజ్ఞత చెప్దామని చెప్పి ఆమె వస్తుందని చూస్తుంటే గంట అయినా రావట్లేదు, 2 గంటలైనా రాలేదట. అసలు ఈవిడ ఏం చేస్తుందో చూద్దామని వెళితే ఆ పక్క గదిలో వాళ్ళ మనవరాలు మంచం మీద పడుకుని ఉంటే క్యాన్సర్తో ఆ మనవరాలు మంచం దగ్గర మోకరించట ప్రార్థన చేస్తుందట, ప్రార్థన చేస్తుందట. ఈయన ప్రార్థన చేస్తున్నామండి, ఇబ్బంది పెట్టకూడదని కాసేపు అలా కనిపెట్టి కనిపెట్టి కాసేపటికి ఆమె లేచి ఏడుస్తూ వచ్చి కళ్ళు తుడుచుకుంటూ వచ్చిందట. అప్పుడు అన్నట్టు, ఎందుకమ్మా ఏడుస్తున్నావు అన్నారట. అప్పుడు ఆమె అందట, ఏం చెప్పం బాబు, ఈమె నా మనవరాలు, ఈమెకు ఒక క్యాన్సర్ వ్యాధి వచ్చింది. ఈ క్యాన్సర్ వ్యాధి గురించి ఒక హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు అన్నారు, అమెరికా నుంచి ఒక మంచి డాక్టర్ గారు వస్తున్నారండి, ఆ డాక్టర్ గారికి చూపించుకుంటే ఈ మీ మనవరాలు క్యాన్సర్ పోతుందని చెప్పారు. ఆ డాక్టర్ గారితో చూపించాలంటేనట చాలా లక్షలు ఖర్చు అవుతాయని చెప్పారు బాబు. మాకు ఏ ఆధారం లేక ఇంకా వైద్యం చేయించుకోలేక ఆయన చేతిలో పెట్టి నా మనవరాలు చూపించలేక నేను దేవుణ్ణి అడుగుతున్నానయ్యా, అద్భుతాలు చేసే దేవుడు నీవే ప్రభా, ఆ డాక్టర్ గారిని ఎవరో నా ఇంటికి తీసుకురా బాబు అని ప్రార్థన చేస్తున్నాను అందట. అప్పుడు ఈయన వెంటనే అన్నాడట, నువ్వు ఏ డాక్టర్ కొరకు ప్రార్థన చేస్తున్నావమ్మా అన్నాడట. ఆయన పేరు రాబర్ట్ స్టీఫెన్ అండి అన్నాడట. అమ్మ ఏంటి మళ్ళీ చెప్పన్నాడట. రాబర్ట్ స్టీఫెన్ అని చెప్పారట. అప్పుడు ఆయన ఏమన్నాడో తెలుసా? నీ దేవుడు నీ ప్రార్థన ఆలకించాడమ్మా, ఇంకేడవడమ్మా అని. ఆ రాబర్ట్ స్టీఫెన్ ఎవరో కాదు, నేనే అన్నాడట. దేవుని స్తోత్రం చెప్పండి. వెంటనే ఆయన అన్నాడు, రేపొద్దుటే మీ మనవరాల్ని హాస్పిటల్ తీసుకురా, వైద్యం చేద్దామని చెప్పి ఆగిపోయి వీళ్ళకి వైద్యం చేశాడండి. వైద్యం చేసిన తర్వాత ఆ బిడ్డ బాగుపడింది. బాగుపడిన తర్వాత మనవరాల గురించి మామతో చెప్తూ, ఏం భయపడొద్దమ్మా, ఇంకేం పర్వాలేదు, నీ హృదయంలో ఇంక బాధ ఉండడానికి వీల్లేదు, నీ మనవరాలు బాగుపడింది, ఇక ఏడవద్దు ఏడవద్దు అని చెప్పి ఆయన చెప్తున్నప్పుడు ఆమె భయపడుతుందట. అలాగైతే బిల్లు ఎంతండి, ఎంత ఇచ్చుకోమంటారంటే ఆయన నవ్వుతూ అన్నాడట, నీ మనవరాలు బిల్లు ఆ రొట్టె ఆ పాలు తీర్చేసినాయి అన్నాడట. దేవుని స్తోత్ర. నువ్వు నాకు ఆకలితో ఉన్నప్పుడు రొట్టె పెట్టావు కదా, చలితో ఉన్నప్పుడు నాకు వేడి పాలు ఇచ్చావు కదా, నీ ఆ బిల్లుకి సరిపోయినాయి అన్నాడట. దేవుని స్తోత్రం చెప్పండి. నేను ఈ మాట ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, మన హృదయంలో కొన్ని తీరని కోరికలు, మనం అనుకునే జరగక, మనం అనుకునే నెరవేరక హృదయమును కృంగిపోతూ, హృదయము నొచ్చుకుంటూ ఉంటుంటే, హృదయములో విచారం ఎక్కువైపోతూ ఉంటే, హృదయము విచారాల చేత బాధల చేత కృంగిపోతూ ఉంటే, నా యేసయ్య యెషయా గ్రంథం 66 14లో చెప్తున్నట్లుగా మీరు చూచుచుండగా మీ హృదయములను ఉల్లసింపచేస్తాను. దేవుని స్తోత్రం చెప్పండి. కృంగిపోయిన అన్న హృదయాన్ని దేవుడు ఎలా సంతోషానికి మార్చాడో, ఎవరెవరైతే హృదయాల్లో విచారాలతో, బాధలతో, దుఃఖముతో, కన్నీళ్లతో, నాకు ఇల్లు లేదు, వాకిలు లేదు, బిడ్డలు లేరు, డబ్బు లేదు, ఆరోగ్యం లేదు, నాకు అన్నీ ఉండి కూడా నాకేమీ లేదనుకుని హృదయంలో కృంగిపోతున్నారు, మీ అందరి హృదయాలకి దేవుడు ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని దేవుడు దయచేయునుగాక. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక.